కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలు నిరసిస్తూ సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక, సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో బ్లాక్ డేను నిర్వహించారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా గోదావరి ఖని రెండవ బొగ్గు గనిపై సెంట్రల్ ట్రేడ్ యూనియన్లతో పాటు సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీసుకువచ్చిన నూతన కార్మిక చట్టాలను రద్దు చేయాలని కోరుతూ బిల్లు పత్రాలను దగ్ధం చేశారు. సింగరేణి బొగ్గు బ్లాక్లను ప్రైవేటీకరణ చేయకుండా సంస్థకే అప్పగించాలని డిమాండ్ చేశారు. అలాగే నవంబర్ ఇరవై ఆరున జరిగే దేశవ్యాప్త ఆందోళన కార్యక్రమంలో కార్మిక వర్గం పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి తారీఖు నాడు కేంద్ర ప్రభుత్వ బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం కార్మిక చట్టాలను కాలరాయడానికి, అది తీసేయడానికి బిల్లు పాస్ చేసిన రోజు. దీనికి అన్ని సంఘాలు, భారతదేశంలో ఉన్న బిఎంఎస్ తప్ప ప్రతి సంఘాలు అన్నీ కూడా, రైతు సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు అందరు కలిసి నిరసన కార్యక్రమం ఈరోజు బ్లాక్ డేగా ప్రకటించడం జరిగింది. బ్లాక్ డే ప్రకటించడం అంటే వాళ్ళ పెట్టిన బిల్లును తగలబెట్టి దీనిపైన దశల వారీగా ఆందోళన కార్యక్రమాలు ఢిల్లీలో సమీకరణ, కార్మికుల సమీకరణ నవంబర్ నెలలో ఉంటుంది ఇరవై ఎనిమిది తారీఖు నాడు. అందులో భాగంగానే ఈరోజు బ్లాక్ డేగా ప్రకటించడానికి అన్ని కార్మిక సంఘాలను కలిసి చట్టాలను బిల్లు బిల్లు పాస్ అయింది, చట్టం తీసుకురావద్దు, రూల్ తీసుకురావద్దు, దానికోసమే ప్రయత్నాలు. సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక, హెచ్ఎంఎస్, ఐఎఫ్టియు, ఏఐఎఫ్టియు, తెలంగాణ ఉద్యోగుల సంఘం, టిఎన్టీయూసీ, అన్ని అన్ని సంఘాలు కలిసి మేము ఇక్కడ చేయడం జరిగింది. సింగరేణిలో దేశవ్యాప్తంగా అన్ని సంఘాలు కలిసి చేస్తున్నాం ఎక్సెప్ట్ బిఎంఎస్. కనుక కార్మికులందరూ దీనికి కార్మికులను ఏకతాటిపై తీసుకొచ్చి నిరసన కార్యక్రమాలు ఉధృతం చేయడానికి భాగంగానే ఈరోజు బ్లాక్ డే ప్రకటించడం జరిగింది.
ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు అన్నీ కూడా బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా లేబర్ కోడ్లను ఇరవై తొమ్మిది లేబర్ కోడ్లను నాలుగు కోడ్లుగా మార్చి దానికి వ్యతిరేకంగా, అలాగే తెలంగాణలోని బొగ్గు గనులన్నీ కూడా సింగరేణికి కేటాయించాలని డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమం బ్లాక్ డే నిర్వహించడం జరుగుతూ ఉంది.
అయిపోయింది.
మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మోడీ దూకుడుగా వ్యవహరిస్తూ ఉన్నాడు, కార్మిక చట్టాలను మారుస్తూ ఉన్నాడు, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నాడు. ఎన్ని నిరసన కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా ఆయన ప్రయత్నం అనేది పెట్టుబడిదారులకు అనుకూలంగానే ఉంది తప్ప ప్రభుత్వంలోని ప్రభుత్వ రంగ సంస్థల కోసం, కార్మికుల కోసం ఏనాడు కూడా పనిచేయని పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టే కార్మిక వ్యతిరేక చట్టాలను తీసుకువస్తున్నాడు. కాబట్టే ఈరోజు కార్మిక సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో బ్లాక్ డే సింగరేణిలో నిర్వహించడం జరుగుతుంది. దానికి అందరూ కూడా కార్మిక వర్గం కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేసిన కార్మికులందరికీ కూడా జేజేలు తెలియజేస్తా ఉన్నాం.
కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక రైతు వ్యతిరేక విధానాలపైన ఇవాళ కార్మిక సంఘాలు, రైతు సంఘాలు దేశవ్యాప్తంగా బ్లాక్ డేకు పిలుపునివ్వడం అనేది జరిగింది. ఈ పిలుపులో భాగంగా దేశవ్యాప్తంగా కార్మిక వర్గం, రైతులంతా కూడా నిరసన తెలియజేస్తా ఉన్నారు. ఇవాళ నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి విధానాలు మానుకోవాలని చెప్పి ఇవాళ రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే బిల్లు ప్రవేశపెట్టిండో ఇవాళ ఈ రోజుకు నాలుగు సంవత్సరాలు దాటింది. కాబట్టి దాన్ని బ్లాక్ డేగా ప్రకటించి దాన్ని దగ్ధం చేయడం అనేది జరిగింది. కాబట్టి నరేంద్ర మోడీ ఇప్పటికైనా ఈ కార్మిక చట్టాలను రద్దును రద్దు చేయాలని చెప్పి, అదేవిధంగా రైతు చట్టాలను రద్దు చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా ఆందోళన జరుగుతున్నాయి. ఇప్పటికైనా నరేంద్ర మోడీ దాన్ని వెంటనే విరమించుకోవాలని చెప్పి, బొగ్గు బ్లాక్లను కూడా వేలంపాటను కూడా విరమించుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.